హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరూ బాగున్నారా? మరి తెల్ల తెల్లవారుతుంది, సంక్రాంతి పండగ వచ్చింది. ఉదయాన్నే మీ ఇంట్లో ఎలా ఉంది? మా ఇంట్లో అయితే ఎలా ఉంది? సుప్రభాతం, చక్కగా సూర్యోదయము, చెట్టుకు పూసిన మందార పువ్వు, మరి భోగి మంటలు, ఇంటి ముందు ముగ్గు, ముచ్చటగా ఉన్నదానిలో సంతోషంగా సంతృప్తిగా చేసుకునే పండగ సంక్రాంతి పండగ. సంక్రాంతి అంటేనే సందడండి. ఆ సందడిలో మరి హరిదాసులు, మరి గంగిరెడ్డులు, భోగి మంటలు, భోగాలు. మరి గంగిరెడ్లు ఎందుకు వస్తాయి అంటే సంవత్సరానికి ఒక్కసారైనా మన ఇంటి ముందుకి మనం తినే ధాన్యం అయ్యే సంపాదిస్తాయి కాబట్టి వాటికంటూ ఏదన్నా గిఫ్ట్ ఇచ్చి పంపించాలండి. సంవత్సరానికి ఒక్కసారి వస్తాయి. మరి ఆవు పేడతో గొబ్బెమ్మలు, తర్వాత ఇలా లేచిన కాడి నుంచి సంక్రాంతి రోజు నుంచి స్టార్ట్ అయ్యి నాలుగు రోజులు పండుగండి. ఇది చక్కని పండుగ. చక్కగా గోమాతలకి పూజలు కానీ, ఇంటి ముందు ముగ్గులు కానీ, ఆడవాళ్ళు ఓపికతో ఓర్పుతో ఇంకా సంప్రదాయాల్ని పాటిస్తున్న మన సంక్రాంతిని మనం ఎవ్వరూ మర్చిపోలేమండి. చూడండి ఎంత చక్కటి ముగ్గేసి ముగ్గు మధ్యలో గొబ్బెమ్మ, గొబ్బెమ్మ చుట్టూత మరి నవధాన్యాలు, రేగుపళ్ళు, పువ్వులు పెట్టి కూడా సంప్రదాయాన్ని ఇంకా పాటిస్తున్నారంటే మన వాళ్ళు నాకైతే ఇంకా మర్చిపోలేదని అనిపిస్తుందండి. గాలిపటాలు చక్కగా ఇంటికొచ్చిన మేనల్లుళ్ళతో మేనమామలు గాలిపటాలు వేసుకుంటా చక్కగా పిల్లల్ని సరదా పరుస్తారండి. ఇలాంటి ముచ్చట్లన్నీ సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ సంక్రాంతి పండక్కి మనందరం కలిసికట్టుగా చేసుకుంటామని భగవంతుడు ఇన్ని రకాల అదృష్టాలు ఇచ్చినప్పుడు ఆ అదృష్టాన్ని మనం దురదృష్టంగా చేసుకోకూడదండి. ఉన్నదానిలో చాలా తృప్తిగా సంతోషంగా మరి చేసుకోవాలి. సంక్రాంతి పండగకి అరిసెలు ఎందుకు వండుతారంటే నువ్వులు, మరి నువ్వులు వేసి అరిసెలు వండటం వల్ల చలి ద్వారా మనకి వేడి వస్తుందని అరిసెలు వండుకొని తింటారండి. నువ్వుల వల్ల వేడి. గారెలు చక్కగా గారెలు వండి మరి ఇంటికి వచ్చిన అల్లుళ్ళకి, ఇంటికి వచ్చిన అతిథులకి, ఇంట్లో పిల్లలకి, మరి చనిపోయిన మన పితృదేవతలకి, మరి పెద్దల్ని గుర్తు చేసుకుని ఈ పూజ చేసుకుని చక్కగా వాళ్ళ ఆశీర్వాదాలు, దేవుడి ఆశీర్వాదాలు, పెద్దల ఆశీర్వాదాలు తీసుకోవాలండి. మనకున్న దానిలో చక్కగా చేసుకోవాలి. మరి మనం చేస్తే రేపొద్దున మన పిల్లలు కూడా క్రమపద్ధతిలో చేసుకుంటారు.
ఎందుకంటే ఇలా చేయటం వల్ల మనకి పితృదేవుల ఆశీస్సులు ఉంటాయి, భగవంతుడి ఆశీస్సులు ఉంటాయి. పండగ అనేది మనకేనండి, భగవంతుడికి ఈరోజు పండగే. ఎందుకంటే బిడ్డలు తినలేరేమోనని ఇలాంటి పండగలు పెట్టి ఇన్ని రకాలుగా సంక్రాంతికి మనకి రకరకాల పూజలు, కొత్త పంట ఇంటికి వస్తుంది కాబట్టి మరి పాల పొంగళ్ళు, మరి ఇంటికి వచ్చిన అల్లుడికి కూర చికెన్ అని మరి ఇలా మర్యాదలని చేస్తారండి. మన సంప్రదాయాల్ని మనం మర్చిపోకోకుండా చేయటం వల్ల చాలా మట్టుకి ఈ యూట్యూబ్ వచ్చిన కాడి నుంచి ఇంకా ఇంకా పెరిగిందండి. చేయలేని వాళ్ళు కూడా చేసి మనకు వీడియోలు పెట్టి చూపిస్తున్నారు. మరి ఇంటికి వచ్చి కొత్త పంటలన్నీ వాడుకుంటున్నాం కదా. ఇలా నా వీడియో అయితే పూర్తి చేస్తున్నాను.